హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో వర్సిటీల్లో పోస్టుల భర్తీపై జాప్యం అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. ఈ వార్త గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన తెలంగాణలో ఉన్నత స్థాయి ఉద్యోగాలైనటువంటి మరి ఈ యూనివర్సిటీ పోస్టుల గురించి మరి గత సంవత్సరంలోనే మన ముఖ్యమంత్రి గారు వీసీలను, అందులో ఉన్నటువంటి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇలాంటి పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. సో మరి అప్పుడే మాట ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ భర్తీ అనేది నోచుకోలేదు. సో దాని కథ కమిషన్ ఏంటనేది ఒకసారి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం జస్ట్ ఈ వార్తను చదువుతూ మరి దానికి సంబంధించినటువంటి అనాలిసిస్ చేయడం మన ఛానల్ యొక్క ప్రత్యేకత. సో మీరు కనుక అత్యున్నత స్థాయి ఉద్యోగాలకు పోటీ పడాలనుకునేటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. రెగ్యులర్గా ఉపాధ్యాయ పోస్టుల నుంచి మరి ప్రొఫెసర్ పోస్టుల వరకు ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మీకు ఏ డౌట్లు ఉన్నా, ఏదైనా చర్చించాలనుకున్నా, ఏదైనా చెప్పదలుచుకున్నా మీరు కామెంట్లు చెప్పండి. డెఫినెట్గా మనం లైవ్లో కానీ వీడియోలో కానీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో మన అభ్యర్థులందరికీ ఇన్ఫర్మేషన్ చేరే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. అలాగే మన ఛానల్ని Subscribe చేసుకొని కామెంట్ పెడితే సో మాకు కూడా కొంచెం సపోర్ట్ అయితే జరుగుతుంది. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వర్సిటీల్లో పోస్టుల భర్తీపై జాప్యం, ఈ జాప్యం ఎందుకు? ఇదే ఇక్కడ ప్రధాన సమస్య. సో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు మరి ప్రతి ఒక్కళ్ళు మరి ఇప్పుడు నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన సంగతి తెలిసింది. ఈ మధ్య కాలంలో నిరుద్యోగుల నుంచి ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి అయితే రావడం జరుగుతుంది. సో నిరుద్యోగులకు డెఫినెట్గా జాబ్ క్యాలెండర్ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారు, అందులో డౌటే లేదు. అభ్యర్థులందరూ చదువుకోండి, డెఫినెట్గా మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఒకవేళ ఎవరైనా ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సో డిఎస్సి కావచ్చు, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. కొన్ని డిఎస్సి ఇట్లాంటి ఉద్యోగాలకు తెలుగు మరియు సోషల్ ఆన్లైన్ టెస్టులు మన ఛానల్లో స్టార్ట్ అయ్యాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉన్న ఆన్లైన్ టెస్టులు ఉపయోగించుకోవచ్చు. అంటే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, గురుకుల TGT PGT, model school TGT PGT, దాంతోపాటు జేఎల్ తెలుగు, దాంతోపాటు సోషల్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన సోషల్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎస్జిటి కూడా స్టార్ట్ అయింది. సో రీసెంట్గా కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయ్యాయి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు డెఫినెట్గా మన ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. బ్రహ్మాండంగా ప్రిపేర్ అవుతూ ఆన్లైన్ టెస్టులు కూడా మీరు రెగ్యులర్గా రాసుకోవచ్చు. సో ఇక్కడ వార్తలోకి వచ్చినట్లయితే గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలైనా ముందు కదలని రిక్రూట్మెంట్. అదేంటో మన దేశంలో, మన తెలంగాణలో ఆర్థిక శాఖ అనుమతిస్తుంది కానీ మరి భర్తీ ప్రక్రియ మాత్రం ముందుకు పోదు. సో ఇలాంటి సందర్భాలు ఎన్నో సందర్భాలు జరిగింది. సో ఈ మధ్య కాలంలో ప్రభుత్వము మరి ఈ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి 4 నెలల నుంచి చెప్పినప్పుడు, 4 నెలల క్రితమే చెప్పినప్పటికీ ఇప్పటికి కూడా ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా వర్సిటీల్లో 2125 పోస్టులు ఖాళీ.
మొత్తం 2,125 పోస్టులు. అంటే ఇవి 2,000 అనిపిస్తుంది మనకు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అత్యున్నత స్థాయి ఉద్యోగాలు, అత్యున్నత స్థాయి విద్యా విధానాన్ని అందిపుచ్చుకోవడానికి అభ్యర్థులకు పీజీ లెవెల్, డిగ్రీ పీజీ అభ్యర్థులకు డెఫినెట్గా ఈ పోస్టులు అనేవి చాలా చాలా కీలకమైనటువంటి అన్నమాట. అయితే రాష్ట్రంలోని యూనివర్సిటీల్లో పోస్టుల భర్తీపై జాప్యం జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం ప్రభుత్వం గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలు అయిందంట. ఇప్పటికీ భర్తీ ప్రక్రియ ప్రారంభం కాలేదు. అయితే రాష్ట్రంలో యూనివర్సిటీల్లో రిక్రూట్మెంట్ కోసం కామన్ రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేస్తామని అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ దీనిపై అప్పటి గవర్నర్ నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రపతికి పంపించడం జరిగింది. సో దీంతో ప్రభుత్వం అక్కడే పెండింగ్లో ఉంది. అది మొత్తం ఈ బిల్ అనేది అక్కడే పెండింగ్ పడిపోయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి రాగానే మళ్ళీ పాత విధానంలో రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ఇది సెపరేట్ బోర్డే ఏర్పాటు చేద్దాం అనుకుంది. కానీ కొత్త గవర్నమెంట్ ఏం చేసింది, పాత విధానంలోనే భర్తీ చేస్తామన్నారు. అసలు కొత్త విధానం భర్తీ చేయలే, పాత విధానం భర్తీ చేయలే, రెండు కూడా అటకెక్కడం జరిగింది. ఈ విధంగా ఈ క్రమంలో ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి కొత్త గైడ్లైన్స్ రూపొందించి, అయితే ఈ కమిటీ రిపోర్టును ఏప్రిల్లోనే ఇచ్చినప్పటికీ, ఏప్రిల్ నెలలో ఇచ్చినా ఇప్పటికీ వర్సిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఈసీ సమావేశాలు పూర్తి కాకపోవడం గమనార్హం. అంటే ఏప్రిల్లో రిపోర్ట్ ఇచ్చినా ఇప్పటికీ దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఏప్రిల్ అయిపోయింది, జూన్, జూలై, ఆగస్టు కూడా కంప్లీట్ అయిపోతుంది ఇక త్వరలో. ఈ విధంగా మరి రాష్ట్రంలో గత ఏడాది డిసెంబర్ 31 నాటికి మంజూరైన పోస్టులు 2878 ఉంటే అందులో 753 మంది పనిచేస్తున్నారట. మరో 2125 పోస్టులు ఖాళీ. మొత్తం 2125 పోస్టులు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. ఇది పరిస్థితి. మరి కేవలం 4-5 యూనివర్సిటీ ఇక్కడ కొన్ని ఈసీలు నిర్వహించారట, కొన్ని ఈసీలు రోస్టర్ పాయింట్లను ఇంకా తయారీపై జాప్యం జరుగుతూనే ఉంది అంటున్నారు. కొన్ని యూనివర్సిటీలు రోస్టర్ పాయింట్స్ ఏర్పాటు చేశారట, కొన్ని యూనివర్సిటీలు రోస్టర్ పాయింట్స్ని ఇంకా నిర్ణయించలేదట, దాని మీద జాప్యం చేస్తున్నారట. సరే, ఏడాది క్రితం సీఎం రేవంత్ రెడ్డి వీసీలు నియమిస్తామని చెప్పి ప్రొఫెసర్ల నియామక ప్రక్రియ ప్రారంభిస్తామని ప్రకటించారు. ఇందులో 2-3 వర్సిటీలు మినహా మిగిలిన వర్సిటీలు కొత్త రెగ్యులర్ వీసీలు వచ్చినా రిక్రూట్మెంట్ ప్రక్రియ మాత్రం నత్తనడకన సాగుతుంది. ప్రభుత్వం రిలీజ్ చేసిన జీవో ప్రకారం కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నది. అయితే ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి కమిటీ ఇచ్చిన రిపోర్ట్పై వర్సిటీల్లో పనిచేసే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇది ఇక్కడ గుర్తుంచుకోండి, కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లంట ఆందోళనలు చేశారు. అంటే కాంట్రాక్టర్లు మరి ఆందోళన చేస్తే రెగ్యులర్ పోస్టులు కూడా మరి ఆపేయడం జరిగింది. సరే, దీంతో ప్రభుత్వం వారిని డిస్టర్బ్ చేయకుండా ఏం చేసిందట, మిగిలిన ఖాళీలను భర్తీ చేసుకోవాలని సూచించింది. ఈ కాంట్రాక్ట్ పద్ధతి ఎట్లా వస్తుంది అసలు? రెగ్యులర్ పోస్టులు లేకపోతేనే కాంట్రాక్ట్ విధానం వస్తుంది. రెగ్యులర్ పోస్టులు వస్తే ఒక టైంలో ఏమవుతుందంటే ఈ కాంట్రాక్ట్ వాళ్ళే ఇక ఫైనల్గా మొత్తం డామినేట్ చేసేసి ఇక రెగ్యులర్ పోస్టులు రాకుండా చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. గతంలో మరి ఎంతోమంది రెగ్యులరైజేషన్ చేయడం జరిగింది జేఎల్గా. సో ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి. మరి ఫ్యూచర్లో మరి ఇది ఎంతవరకు అంటే డబల్ డిగ్రీలు చేసి, డబల్ పీజీలు చేసి, డిగ్రీలు చేసి, పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి ఏమేమో చదువులు చదివినటువంటి అభ్యర్థులకు మాత్రం అసలైన ఫలాలు దక్కకుండా పోతున్నాయి. సరే, వర్సిటీలు ముందుకు రాకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా వర్సిటీల్లో రిక్రూట్మెంట్పై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టాలని విద్యార్థి సంఘాలు, లెక్చరర్ల సంఘాలు కోరుతున్నాయి. సరే, ఏది ఏమైనా పరిస్థితులు ఎప్పుడూ నాన్ స్టాప్ ఉంటే అవి పోతూ ఉంటాయి. డైరెక్ట్ ముఖ్యమంత్రి గారే రాకపోయినా ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసినప్పుడు మీ కమిటీ నిర్ణయం తీసుకోండి, మీరు ఏది చెప్తే అది చెప్పి అని చెప్పేసి ఏదన్నా ఎవరికో ఒకరికి బాధ్యతలు అప్పగించాలి. సో ఈ విధంగా అసలు విద్యాశాఖకు సపరేట్గా ఒక మినిస్టర్ ఉంటే ఆ మినిస్టర్ పని మినిస్టర్కి చేయనిస్తే, గతంలో ప్రభుత్వాలు ఏం చేశాయి? విద్యాశాఖ మంత్రి ఉన్నా విద్యాశాఖ మంత్రి ఏం జాగదు, విద్యాశాఖ మంత్రి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి ఏం చెప్తే గది, వీళ్ళంతా ఏదో పేరుకే మంత్రులు. అట్లా ఉండకుండా ఏ శాఖ మంత్రి ఆ శాఖ అధికారాలు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ ఆ శాఖల మీద రివ్యూలు చేస్తూ సరైన నిర్ణయాలు తీసుకుని ఫైనల్ జడ్జిమెంట్ కోసం, ఫైనల్ రిపోర్టు సంతకం కోసం మరి ముఖ్యమంత్రికి ఒక మాట చెప్పి ఈ పనులు చేపిస్తే ఈ పరిపాలన సక్రమంగా జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నత స్థాయి ఉద్యోగాలు లేవు, అలాగే డిఎస్సి లేదు, గురుకులం లేదు, మోడల్ స్కూల్ లేదు, జేఎల్ డిఎల్ పోస్టులు దిక్కులు, ఇప్పటికీ డిఎల్ పోస్టులు ఎన్నో కొన్ని 10 ఏళ్ళు దాటిపోతుంది. సో ఇలాంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇంకా కొత్తగా యంగ్ ఇండియా స్కూల్స్ అని చెప్పి మళ్ళీ కొత్తగా తీసుకొస్తున్నారు. ఉన్న స్కూళ్ళని, ప్రభుత్వ స్కూళ్ళని బలోపేతం చేస్తే ఇంకా కొత్త కొత్త స్కూళ్ళు ఎందుకు? ఒక విషయం ఆలోచించండి. సో ఇలాంటి మరిన్ని వార్తల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching. Bye.